ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 51వ అధ్యాయము. సద్గురు సాయి యొక్క గొప్పదనము, ప్రార్థన, ఫలశ్రుతి. శ్రీ సాయి సచ్చరిత్రంలోని 52, 53 అధ్యాయములందు 51వ అధ్యాయముగా పరిగణించవలెను. ఇది ఏ చివరి అధ్యాయము. ఇందు హేమంత్ పంత్ ఉపసంహార వ్యాఖ్యములు వ్రాసెను. పీఠికతో విషయ సూచికనిచ్చినట్లు వాగ్దానం చేసెను. కానీ అది హేమంత్ పంత్ కాగితములలో దొరకలేదు. కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడగు బివి దేవు ఠానావాసి ఉద్యోగం విరమించుకున్న తర్వాత మామలతదారు కూర్చెను. ప్రతి అధ్యాయం ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిక అనవసరం. కాబట్టి దీనిని తుది పలుకులుగా భావించదము. ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి ఇది పూర్తిగా వ్రాసి ఉన్నట్లు కనబడలేదు. అచ్చటచ్చట చేతి వ్రాతను పోల్చుకొనుట కూడా కష్టముగా నుండెను. కానీ అదంతా నున్నదున్నట్లుగా ప్రచురింపవలసి వచ్చెను. అందు చెప్పిన ముఖ్య విషయములు ఇదిగో క్లుప్తంగా చెప్పబడినవి. సద్గురు సాయి యొక్క గొప్పదనం. శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశ్రయమును పొందెదము. వారు జీవ జంతువుల జీవుల యందును జీవము లేని వస్తువుల యందును వ్యాపించి ఉన్నారు. వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపం వరకు కొండలు, ఇండ్లు, మేడలు, ఆకాశము మొదలుగా గలవాని ఎన్నింటి యందు వ్యాపించి ఉన్నారు. జీవరాశి యందంతటను కూడా వ్యాపించి ఉన్నారు. భక్తులందరూ వారికి సమానమే. వారికి మానవమానములు ఉండవు. వారికి ఇష్టమైనవి అయిష్టమైనవి లేవు. వారిని జ్ఞప్తి అందుంచుకుని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నీ నెరవేర్చి మనం జీవిత పరమావధిని పొందినట్లు చేసెదరు. ఈ సంసారం అనే మహాసముద్రమును దాటుట మహాకష్టము. విషయ సుఖములనెడు కిరీటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచు ధైర్యమను చెట్లను కూడా విరగగొట్టుచుండెను. అహంకారం అనే గాలి తీవ్రముగా వీచి మహాసంద్రమును కల్లోలపరచును. కోపమును అసూయలనుడు మొసళ్ళు నిర్భయముగా సంచరించును. అచట నేను నాది అను సుడిగుండములను ఇతర సంశయములను గిర్రున తిరుగుచుండెను. పరనింద, అసూయ, ఓర్వలేనితనము అను చేపల వేట ఆడుచుండెను. ఈ మహాసముద్రం భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దాని అగస్త్యుని వంటి వారు, అనగా నాశనం చేయువారు. సాయి భక్తులకు దానివల్ల భయమేమీ ఉండదు. ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు నావ వంటి వారు. వారు మనలను సురక్షితముగా దాటించెరు. ప్రార్థన. మనం ఇప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వారి పాదములు పట్టుకొని సర్వజనుల కొరకు ఈ క్రింది ప్రార్థన చేసేదము. మా మనస్సు అటు ఇటు సంచారము చేయకుండుగాక, నీవు తప్ప మరేమీయు కోరుకుండుగాక. ఈ సచ్చరిత్రము ప్రతి గృహమునందుగాక దీని ప్రతినిత్యము పారాయణ చేసేదముగాక. ఎవరైతే దీనిని నిత్యము పారాయణ చేసెదరో వారి ఆపదలు తొలగిపోవుగాక. ఫలశ్రుతి. ఈ గ్రంథమును పారాయణ చేసినచో గలుగు ఫలితమును గూర్చి కొంచెము చెప్పుదము. పవిత్ర గోదావరిలో స్నానం చేసి షిరిడిలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్రము పారాయణ చేయుటకు ప్రారంభించును. నీవిట్లు చేసినచో నీకుండ ముప్పేటల కష్టములు తొలగిపోవును. శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితము నందు శ్రద్ధ కలుగును. ఇంకను ఈ చరిత్రను ప్రేమతో పారాయణ చేయుచున్నచో నీ పాపములన్నీ నశించును. జనన మరణములచే చక్రము నుండి తప్పించుకొనవలెనన్నచో సాయి లీలలను చదువుము. వానిని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందుంచుకొను. వారి పాదములని ఆశ్రయింపుము. వానినే భక్తితో పూజింపుము. సాయి లీలలనే సముద్రంలో మునిగి వానిని ఇతరులకు చెప్పినచో నందు కొత్త సంగతులు గ్రహించగలవు. అది వినువారికి పాపముల నుండి రక్షింపగలరు. శ్రీ సాయి సగుణ స్వరూపమునే ధ్యానించినచో క్రమముగా నది నిష్క్రమించి ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును. ఆత్మ సాక్షాత్కారమును పొందుట బహు కష్టము. కానీ నీవు సాయి సగుణ స్వరూపం ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును. భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో నతడు తాను అను దానిని పోగొట్టుకుని నదీ సముద్రంలో గలిగినట్లు భగవంతునిలో ఐక్యమగును. మూడింటిలోననగా జాగృత్, స్వప్న, సుషుప్త్యవస్థలలో నేదైనా యొక్క వ్యవస్థలో వారి యందు లీనమైనచో సంసార బంధము నుండి తప్పుకొందువు. స్నానము చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతో పూర్తి నమ్మకంతో పారాయణ చేసి వారం రోజులలో ముగింతురో వారి ఆపదలన్నీ నశింపగలవు. దీనిని పారాయణ చేసిన ధనమును కోరినచో దానిని పొందవచ్చును. వర్తకులు వ్యాపారం వృద్ధియగును. వారి వారి భక్తి నమ్మకంపై ఫల ఆధారపడి ఉన్నది. ఈ రెండు లేనిచో నెట్టి అనుభవము కలుగదు. దీనిని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతి చెందును. నీ అజ్ఞానమును పేదరికము నిర్మూలించి నీకు జ్ఞానము, ధనము, ఐశ్వర్యములను నొసంగును. కేంద్రీకరించిన మనస్సుతో ప్రతిరోజు ఒక అధ్యాయమును పారాయణ చేసినచో నది అపరిమితానందమును కలుగజేయును. ఎవరి హృదయమందు తమ శ్రేయస్సును కోరెదరో వారు దీనిని జాగరూకతతో పారాయణ చేయవలెను. అప్పుడతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతోషముతో జన్మ జన్మల వరకు మదిలో నుంచుకొనుడు. ఈ గ్రంథమును గురు పౌర్ణమి నాడు అనగా ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు, గోకులాష్టమి నాడు, శ్రీరామనవమి నాడు, విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు ఇంటి వద్ద తప్పక పారాయణ చేయవలెను. ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారికి కోరికలన్నీ నెరవేరును. నీ హృదయమునందుని శ్రీ సాయి చరణములని నమ్మిన ఎడల భవసాగరమును సులభముగా దాటగలుగుదువు. దీనిని పారాయణ చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతులగుదురు.
పేదవారు ధనవంతులగుదురు, అధములు ఐశ్వర్యమును పొందుదురు. వారి మనస్సునందు గల ఆలోచనలన్నీ పోయి తుదకు దానికి స్థిరత్వం కలుగును. ఓ ప్రియమైన భక్తులారా, పాఠకులారా, శ్రోతలారా, మీకు కూడా మేము నమస్కరించి మీకు ఒక మనవి చేయుచున్నాము. ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెల మీరు పారాయణ చేసితిరో వారిని మరువవద్దు. ఈ లీలలెంత తీవ్రముగా చదివిదరో వినెదరో అంత తీవ్రముగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలుగజేసి మీచే సేవ చేయించి మీకు ఉపయుక్తముగా నుండునట్లు చేయును. ఈ కార్యమందు రచయితయు చదువరులు సహకరించవలెను. ఒండరులు సహాయము చేసుకొని సుఖపడవలెను. ఈ గ్రంథమును సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించెదము. కారుణ్యమును చూపుమని వారిని వేడెదము. ఈ గ్రంథమును చదువు భక్తులు హృదయపూర్వకముగా సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందును పొందెదరుగాక. సాయి సగుణ స్వరూపము వారి నేత్రములందు నిలిచిపోవునుగాక. వారు శ్రీ సాయిని సర్వజీవముల యందు చూచెదరుగాక. తథాస్తు. శ్రీ సాయి సచ్చరిత్రము సర్వము సంపూర్ణం. జై బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.